Tollywood super star Mahesh Babu నటించిన తాజా చిత్రం గుంటూరు కారం. సంక్రాంతి సందర్భంగా జనవరి పన్నెండున విడుదలైన ఈ చిత్రానికి మొదటి షో నుండి మిక్స్డ్ టాక్ వచ్చింది. అయినా కూడా ఈ మూడు రోజుల్లోనే నూట యాభై కోట్లు పైగా కలెక్షన్లు సాధించి దుమ్ము రేపుతోంది. అయితే ఈ సినిమాలో మాస్ క్యారెక్టర్ చేసిన మహేష్ బాబు కొన్ని సీన్లలో బీడీ తాగుతూ కనిపించాడు. దీంతో మహేష్ అన్ని బీడీలు ఎలా తాగారో అనే ప్రశ్న చాలా మందిలో ఉంది. ఇక తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న మహేష్ ఈ బీడీ సీక్రెట్ను బయటపెట్టాడు. మహేష్ మాట్లాడుతూ, నేను పొగ తాగను, స్మోకింగ్ను ప్రోత్సహించను కూడా. ఈ మూవీలో నేను తాగింది అదొక ఆయుర్వేదిక్ బీడీ. అవి లవంగాల ఆకులతో తయారయ్యాయి. ముందుగా నాకు రియల్ బీడీ ఇచ్చారు. అది తాగాక నాకు చాలా తలనొప్పి వచ్చింది. నా వల్ల కావడం లేదు, ఏం చేద్దామని త్రివిక్రమ్కు చెప్పాను. ఆ తర్వాత ఆలోచించి ఆయుర్వేదిక్ బీడీ అని సెట్ వాళ్ళు ఏదో పట్టుకొచ్చారు. ఆ బీడీలను లవంగం ఆకులతో చేశారు. అలాగే పుదీనా ఫ్లేవర్తో ఉంటుంది. దాంట్లో పొగాకు అసలు లేదు. అది ఆయుర్వేదిక్, చాలా బాగుందని చెప్పి ఆ బీడీలను వాడాను అని మహేష్ బాబు తెలిపాడు. ప్రజెంట్ ఈ వీడియో నెట్టింట వైరల్ అవుతోంది.